మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ కొరముల గ్రామ పరిధిలోని Shri Padmavathi green lands apartment association ఏర్పాటు కార్యక్రమంలో భాగంగా ఈరోజు Shri Padmavathi builders excellence properties marketing సభ్యులు మరియు అపార్ట్మెంట్ ప్లాట్ ఓనర్ సమక్షంలో అట్టహాసంగా జరిగింది. ఎలక్షన్ లో భాగంగా మెజారిటీ సభ్యులచే ప్రెసిడెంట్ గా శ్రీ గోపి శివగోని ఫ్లాట్ నంబర్ 311, వైస్ ప్రెసిడెంట్ గా శ్రీ పాకాల శ్రీనివాసరావు ఫ్లాట్ నంబర్ 201, సెక్రటరీగా శ్రీ జన్నత శ్రీధర్ ఫ్లాట్ నంబర్ 305, కోశాధికారిగా శ్రీ అట్లూరి అశ్విన్ కృష్ణ ఫ్లాట్ నంబర్ 204, ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్ గా శ్రీ దొంతూరి లిఖిత ఫ్లాట్ నెంబర్ 502, పురాణం కౌశిక్ ఫ్లాట్ నెంబర్ 506, మంగేష్ శర్మ కులకర్ణి ఫ్లాట్ నెంబర్ 509 వీరందరినీ ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ప్రెసిడెంట్ గోపి శివగోని మాట్లాడుతూ అపార్ట్మెంట్ సభ్యులు తమపై ఉంచిన నమ్మకాన్ని బరువుగా కాకుండా బాధ్యతగా స్వీకరించి అపార్ట్మెంట్ లో ఉన్న ప్రధాన సమస్యలైన సురక్షిత మంచినీరు, డ్రైనేజ్ కాలువ పనులని పరిష్కరిస్తామని తెలియజేశారు.
ఫ్లాట్ నెంబర్ 201 మన శ్రీధర్ లేదు, శ్రీధర్ వచ్చేసి 305 సెక్రటరీ అనుకుంటున్నాం. తర్వాత ట్రెజరర్ అట్లూరి అశ్విన్ గారు కన్ఫర్మ్ 204 అట్లూరి అశ్విన్ క్లియర్ అయిపోయింది.
సార్ పొద్దున అయిపోయిందా?
అశ్విని గారు కాదు, అశ్విని కృష్ణ, అశ్విన్ కృష్ణ.
అశ్విన్ కృష్ణ, అశ్విన్ కృష్ణ.
ఓకే, ట్రెజరర్గా ట్రెజరర్ ఇక్కడ వచ్చేసి EC number 1, number 2, number 3.
నేను
509 Mangesh Sharma గారు, మంగేష్ శర్మ కులకర్ణి. సెకండ్ వచ్చేసి పురాణం కౌశిక్ 506. తర్వాత మేడం వచ్చేసి దొంతూరి కృష్ణ గారు 502.
మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ నారపల్లి కొరముల మెయిన్ రోడ్ లో గత 10 నెలల నుండి సన్నీ సైడ్ బేకర్స్ ప్రజలకు అందుబాటులో ఉంది. ప్రజల మన్ననను పొంది ఎంతగానో అభివృద్ధి చెందింది. సన్నీ సైడ్ బేకరీ ప్రత్యేకత ఏమిటంటే 3 కిలోమీటర్ల వరకు ఫ్రీ హోమ్ డెలివరీ లభిస్తుంది. మరియు ఇక్కడ లభించే ఆహార పదార్థాలు ఎంతో ఆరోగ్యకరమైనవి మరియు న్యాచురల్ టేస్ట్ కలిగినవి. ఈ యొక్క బేకరీలో కేక్స్ రాత్రి 12 గంటల వరకు లభిస్తాయి. అలాగే ఫాస్ట్ ఫుడ్ కూడా 11:30 వరకు లభిస్తుంది. వివరాలకై సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9985557699.
నాకు సర్వీస్ చేసుకోవడానికి ఏమైనా ఇస్తారా అని అన్నారు. సో అప్పుడు నేను గ్రూప్లో పోలింగ్ పెట్టాలని అనుకున్నాను. ఇలా ముందుకి రాలేని వాళ్ళు ఉంటారు కదా, ఆమె ధైర్యం చేసి ముందుకు వచ్చింది. ఎవరైనా మనసులో అనుకుంటారేమో అని చెప్పి పోలింగ్ పెట్టాల్సి వచ్చింది, అందుకే పెట్టాము. కానీ ఎవరు కాంపిటీషన్ రాలే, ఈయన కొంచెం తప్ప.
కానీ నాగరాజుకి మనం thanks చెప్పుకోవాలి. ఆయన ఏమన్నారంటే, అలా ఏంటంటే మీరు క్యారీ ఆన్ చేయండి, నేను నెక్స్ట్ ఇయర్ చూస్తాను అని అన్నారు.
షూర్.
సో.
ఈరోజు కొరంల గ్రామంలో ఉన్న ఎస్పీ గ్రీన్ ల్యాండ్స్ అపార్ట్మెంట్లో అసోసియేషన్ ఏర్పాటు కార్యక్రమంలో ఏడుగురం సభ్యులం అందరం యునానిమస్గా ఎన్నుకోవడం జరిగింది. మేము మా ప్రధాన సమస్యలైన వాటర్ గురించి ప్లస్ డ్రైనేజ్ గురించి పోట్లాడి మేము సాధించుకోవాల్సిన అవసరం ఉన్నది మాకు అని తెలియజేస్తున్నాం.
ఇప్పుడు మీరు యునానిమస్గా ఎన్నిక అయినారు కదా, అంటే మేము పోటీ ఏమన్నా వచ్చిందా, ఏమి రాకుంటుంది?
పోటీ ఏం రాలేదండి. మా సభ్యులైనటువంటి 60 మంది యునానిమస్గా మమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. దాంట్లో నేను ప్రెసిడెంట్గా ఉంటున్నాను, వైస్ ప్రెసిడెంట్గా మిస్టర్ శ్రీనివాసరావు గారు ఉన్నారు, తర్వాత ట్రెజరర్గా వచ్చేసి అశ్విన్ గారు ఉన్నారు, ఆ తర్వాత శ్రీధర్ అని మన సెక్రటరీగా ఉన్నారు, ఆ తర్వాత నిఖిత గారు వచ్చేసి మెంబర్గా ఉన్నారు, మంగేష్ శర్మ గారు ప్లస్ పురాణం కౌశిక్ గారు, వీళ్ళందరూ మెంబర్గా ఉన్నారు. ఈ 7 మెంబర్స్తో మనం బాడీ ఏర్పాటు చేయబోతున్నాం. అపార్ట్మెంట్లో ఉన్న ఈచ్ అండ్ ఎవ్రీ సమస్యని మేము ఫ్యూచర్లో కంపల్సరీ అందరి దృష్టికి తీసుకెళ్ళి కావాల్సిన సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామని కోరుకుంటున్నాం.
ఎంతమంది ఉన్నారు సార్ అపార్ట్మెంట్?
అపార్ట్మెంట్లో వచ్చేసి 60 మంది అండి. ఇప్పుడు ప్రస్తుతానికి దాదాపు 30 మంది నివాసితులుగా ఉన్నారు.
ఇప్పుడు 30 మందికి ఉన్నారు కదా, వీళ్ళకి మీరు ఒక యునానిమస్ అధ్యక్షులు అయ్యారు కదా, మీరు వీళ్ళకి ఏం భరోసా ఇస్తారు?
అవును, వాళ్ళ సమస్యల మీద వాళ్ళ ప్రధాన సమస్య వచ్చేసి మాకు వాటర్ సమస్య ఉంది, డ్రైనేజ్ సమస్య ఉంది. ముఖ్యంగా మేము దాని మీదనే పోరాటం చేయాలనుకుంటున్నాం. మన గౌరవ స్థానిక ఎమ్మెల్యే గారు, కంటెస్టెంట్ ఎమ్మెల్యే గారు వచ్చిన ఆయన సుదర్శన్ రెడ్డి గారితో మనం ఈ సమస్యను ఇంత ముందుకు మనం ఈటల రాజేందర్ గారు మన ఎంపీ గారి దగ్గర కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఇక ముందు కూడా మా నూతన కార్యవర్గం మొత్తం వాళ్ళ దగ్గరికి సమస్యను తీసుకెళ్ళి సాధించుకుంటామని చెప్తుంది. సమస్యలు మేమే తీర్చుకోవడానికి ఐకమత్యంగా ఉంటామని అందరి ముందు చెప్పగలుగుతున్నాం.
ఇప్పుడు ఏదైతే కమిటీ ఉంది కదా సార్, ఇది అంటే ఇది దీనికి ఏమైనా టైం లిమిట్ ఏమైనా ఉంటుందా?
అవునండి, కంపల్సరీ 60 మంది ఓనర్స్ మాట్లాడుకున్న విషయం అండి. Every year compulsory committee change అవుతూ ఉంటుంది.
టోటల్ బాడీ చేంజ్ అవుతుందా?
టోటల్ బాడీ చేంజ్ అవుతుంది సార్. అప్పుడు వచ్చేవాళ్ళు వాళ్ళకు నూతన అవకాశం కంపల్సరీ ఇస్తాం. మన కార్యవర్గంలోకి పాత వాళ్ళు ఉండొచ్చు, కొత్త వాళ్ళు నూతన కార్యవర్గానికి కూడా మనం అవకాశం ఇస్తాం.